రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లకి ప్రజల నుండి వస్తున్నటువంటి స్పందన చూసి వైసీపీ మూకలు బెంబేలెత్తిపోతున్నారు, నెత్తినోరు కొట్టుకుని ఏడుస్తున్నారు. వంద అన్నా క్యాంటీన్లు ఆగస్టు పదహైదో తేదీ ప్రారంభించినప్పటి నుండి పేదలు పండగ వాతావరణంలో అన్నా క్యాంటీన్ల ద్వారా ఆహారం తింటూ కడుపు నింపుకుంటున్నారు. ఇవన్నీ చూసి అన్నా క్యాంటీన్లకు వస్తున్నటువంటి రెస్పాన్స్ని చూసి వైసీపీ నాయకులు విషం కక్కుతున్నారు. దానిపైన పేదల అన్నంలో విషం కక్కేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ప్లేట్లు కడగలేదనేది, గ్లాసులు కడగలేదనేది మీరు చేత కడిగిస్తాం ఉండండి, ఆ రోజులు వస్తుంది. ఎంత హైజీనిక్ సిచ్యువేషన్లో, ఎంత హైజీనిక్ పరిస్థితుల్లో పేదలకు అన్నం పెడతా ఉంటే దానిపైన విష ప్రచారం చేస్తున్నారా? రోజులు దగ్గరున్నాయి మీకు, మీరే వచ్చి ప్లేట్లు కడిగే రోజులు ఎంతో దూరంలో లేదు. అన్నా క్యాంటీన్లకి దాతల విరాళం ఎంతమంది పెద్ద మనసు చేసుకుని డబ్బులు ఇచ్చి మేమిస్తాం పేదవాడికి అన్నం పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్నటువంటి నమ్మకంతో ముందుకు వస్తా ఉంటే దాన్ని చూసి మీరు అభినందించాల్సింది పోయి ఈ విధమైనటువంటి దుష్ప్రచారం చేస్తున్నారా? అదే అడుగుతున్నాను. అంబటి రాంబాబు లాంటి వాడు మంత్రిగా పనిచేసిన వాడు కూడా వాడు కడుపుకు అన్నమే తింటున్నాడు, ఇంకేమైనా తింటున్నాడు నాకు అర్థం కాలేదు. అతను కూడా విష ప్రచారం చేయడం, దుష్ప్రచారం జగన్మోహన్ రెడ్డి చేయటం. చేతనైతే అన్నం పెట్టి లేకుండా నోరు మూసుకుని ఉండు, మేము పెడుతున్నాం కదా, ఒకరోజు వచ్చి తిను అన్నా క్యాంటీన్లో ఎంత హైజీనిక్ కండిషన్లో ఎంత రుచిగా శుచిగా అన్నం పెడుతున్నారు. అన్నా క్యాంటీన్ల పైన విష ప్రచారం చేస్తే భారీ మూల్యం చెల్లించుకుంటారు, మీ రాజకీయ సమాధులు కడతారు పేద ప్రజలు, గుర్తుపెట్టుకో.